శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆషాఢగుప్త వారాహి నవరాత్రుల్లో ఉద్వాసన ఏ రోజున పలకాలి, ఒక రోజు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ 9 రోజులు కానీ ఇలా ఆషాఢగుప్త వారాహి నవరాత్రుల్లో ఆ వారాహి అమ్మకి పూజ అయితే చేసుకుంటాం కదండి. పూజ చేసుకున్న వాళ్ళు ఉద్వాసన ఎలా పలకాలి, ఎప్పుడు పలకాలి, ఇంకా ఉద్వాసన చెప్పేటప్పుడు పఠించవలసిన మంత్రం ఏమిటి అనే అన్ని విషయాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి.
9 రోజులు అమ్మవారిని శ్రద్ధగా పూజించుకున్న వాళ్ళు అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, అమ్మవారి విగ్రహం పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, ఒకవేళ ఏదైనా ఆటంకం వల్ల 5 రోజులు కానీ 3 రోజులు కానీ ఇంకా ఎన్ని రోజులు పూజ చేసిన వారు సరే ఈ చివరి రోజు ఉద్వాసన ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అనే అన్ని విషయాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఇంకా మీకు ఈ పీఠాన్ని కదిపే విషయంలో ఏమైనా సందేహాలుంటే
నాకు కమెంట్ బాక్స్లో
కామెంట్ పెట్టండి. నేను ప్రతి ఒక్కరికైతే రిప్లై అనేది ఇస్తాను అండి.
వారాహి నవరాత్రులు ఈ 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత చివరి రోజున అమ్మవారికి ఉద్వాసన అనేది పలకాలండి. 2025 సంవత్సరం జూలై 4వ తేదీన
ఈ రోజున మనం అమ్మవారికి ఉద్వాసన అనేది పలకాలి.
ఈ జూలై 4వ తేదీ వచ్చి శుక్రవారం వచ్చింది. మనం శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ అమ్మవారికి ఉద్వాసన అనేది పలకవండి. కావున ఈ శుక్రవారం రోజు ఉద్వాస పూజ చేసుకొని మనం శనివారం రోజున అమ్మవారికి ఉద్వాసన పలకాలండి.
ఈరోజు అమ్మవారికి పూజ చేసుకొని తర్వాత ఉద్వాసన అనేది పలకాలండి.
ఈ శనివారం రోజు ఉదయం పూజ చేసుకునే వాళ్ళు ఉదయం 6 గంటల లోపే పూజ చేసుకొని అమ్మవారికి ఉద్వాసన అనేది పలకాలండి. మాకు ఉదయం కుదరదు అనుకునే వాళ్ళు నైట్ వేళల్లో అంటే 8 నుండి 9 లోపు మనం పూజ చేసుకుని 9:30 లోపు పూజ చేసుకొని అమ్మవారికి ఉద్వాసన అనేది పలకొచ్చండి.
పూజ పీఠాన్ని కానీ అమ్మవారి విగ్రహం కానీ మనం ఏదైతే పెట్టుకుంటున్నామో ఈ నవరాత్రుల్లో వాటిని కదిపి మన ఉద్వాసన అనేది పలకొచ్చండి.
ఈరోజు
ప్రత్యేకంగా అమ్మవారికి మహా నైవేద్యం ఉండాలండి. ఈ 9 రోజులు రోజుకు ఒక్కొక్క నైవేద్యం వడ్డించి పెడతాం కదండి. అయితే వీలైతే మనం ఈ చివరి రోజు అమ్మవారికి అన్ని రకాల పిండి వంటలు అంటే పప్పు, అన్నము, చారు ఇలా అన్ని రకాల పిండి వంటలు నైవేద్యంగా అనేది సమర్పించండి. అంతేకాదండి, చివరి రోజు తాంబూలం అనేది ఉపచారం దగ్గర అమ్మవారికి తాంబూలాన్ని అయితే చూపించాలండి. ఈ ఉద్వాసం చెప్పే రోజు అమ్మవారికి తాంబూలంగా మన నిండు ముత్తైదులకు ఎలా అయితే తాంబూలాన్ని ఇస్తామో అంటే చీర, బ్లౌజు, గాజులు, పసుపు, కుంకుమ, పూలు తాంబూలం పెట్టి అమ్మవారికి వాయనంగా అయితే ఇవ్వాలండి. ఒకవేళ చీర లేకపోయినా బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. ఇలా అమ్మవారికి చూపించిన తాంబూలాన్ని ఆ చీరను మనకి ఆ రోజు ఇంటికి వచ్చిన నిండు ముత్తైదుకైనా ఆ చీర అనేది ఇవ్వచ్చండి తాంబూలాన్ని, లేదా మనమైనా ఆ చీరని కట్టుకోవచ్చండి.
మనం ఆ చీరని ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టిన ఆ చీరని మనం ప్రత్యేక రోజులు అంటే పూజలు, వ్రతాలు, గుడికి వెళ్ళే రోజుల్లో మనం ఈ చీరనైతే కట్టుకోవాలండి. విడి రోజుల్లో ఈ చీరనైతే కట్టుకోకూడదండి. ఇలా అమ్మవారికి తాంబూలము, మహానైవేద్యన, హారతి చూపించాక తీర్థం అనేది తీసుకొని అమ్మవారి దగ్గర పూజలో ఉన్న కుంకుమను పెట్టుకొని అక్షింతలు తలపై వేసుకున్న తర్వాత మనం పీఠాన్ని అయితే కదపాలండి. ఈ పీఠాన్ని కదిపేటప్పుడు అందరికీ వచ్చే సందేహం, దీపం కొండెక్కే ముందే పీఠం కదపాలా లేదా కొండెక్కాక పీఠం కదపాలా అని చాలామందికి అయితే సందేహం అయితే ఉంటుందండి. వీలైనంత వరకు ఈ పూజ చేసుకునే రోజు కొంచెం తక్కువ నూనె వేసుకొని ఈ దీపం అయితే పూజ అయితే చేసుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత కదుపుకోవచ్చండి. ఒకవేళ అఖండ జ్యోతి పెట్టుకున్నప్పుడు ఈ జ్యోతి వెలుగుతున్నప్పుడు పీఠం కదపవచ్చా అనే సందేహం అయితే ఉంటుందండి. కదపవచ్చండి. మీరు ఆ ముందు రోజే అఖండ జ్యోతి ఆయిల్ అయితే కొంచెం తక్కువగా పోయండి. ఆయిల్ అప్పుడు మనం పూజ చేసుకునే రోజు ఆ దశమి రోజు దీపం అనేది కొండెక్కుతుంది. ఇలా పూజ అంతా అయిన తర్వాత మీరు ప్రాణప్రతిష్ఠ చేసుకున్న కలశాన్ని కానీ విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాం కదండి. ఇవన్నీ మన రెండు చేతులతో మనం స్క్రీన్పై కనిపిస్తున్న ఉద్వాసన మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారిని అయితే కదపాలండి. మీకు లలితాదేవి కానీ లక్ష్మీదేవి కానీ పెట్టుకొని పూజ చేసుకుని ఉంటే చివరిలో
వారాహిదేవికి బదులుగా
మీరు ఎవరినైతే పెట్టుకొని పూజ చేసుకున్నారో ఈ నవరాత్రుల్లో వారి నామం అయితే స్మరించుకుంటా ఉద్వాసన మంత్రాన్ని అయితే చదవాలండి. పునరాగమయచ పునరాగమనచ పునరాగమనచ అనే 3 సార్లు పలకాలండి. ఇక ఇలా అన్నిటిని మనం పలికిన తర్వాత అంటే అమ్మవారిని మనం పంపించి తిరిగి మళ్ళీ రా తల్లి అని చెప్పుకుంటా మనం ఉద్వాసన అయితే పలకాలండి. ఇక అన్నిటిని కదుపుకోవాలి. పూజలో ఉపయోగించిన పూలని గౌరీదేవిని దగ్గరలో ఉన్న నదిలో కానీ నిమజ్జనం అయితే చేయాలండి. కలసం మీద కొబ్బరికాయని మన ఇంట్లో అందరం ప్రసాదంగా స్వీకరించాలి. ఆ కలసం మీద పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని అయితే మనమే కుట్టించుకోవాలండి ఆ బ్లౌజ్ పీస్ని. ఇంకా కలసంలో ఉన్న వాటర్ని పచ్చని చెట్లు ఎవరు తొక్కని ప్లేస్లో అయితే ఆ వాటర్ని అయితే పోయాలండి. ఇంకా అమ్మవారి దగ్గర మనం అర్చించిన కుంకుమ ఉంటుందండి. కుంకుమ పూజ చేసుకున్న కుంకుమని మనం అది కుంకుమను కూడా తీసుకొని మనం రోజు నుదుటి మీద పెట్టుకోవడానికి ఆ కుంకుమని అయితే వాడొచ్చండి. ఇంకా మన దగ్గర ఇంటికి వచ్చిన ముత్తైదులకి వారికైనా ఈ కుంకుమ ఇవ్వచ్చండి. ఇస్తే చాలా మంచిది.
ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారికి వేసిన నిమ్మకాయల దండ ఉంటుంది కదండి, ఆ దండని మన ఇంటి గుమ్మానికి తగిలించవచ్చు, లేదా పారే నీటిలైనా వేయవచ్చండి. కలసం పెట్టుకున్న వాళ్ళు కలసం మీద కొబ్బరికాయని కొంతమంది ప్రసాదంగా స్వీకరించడం కుదరకపోతే వాటిని ఏంటంటే మన వాటర్లో అయినా వేయొచ్చండి. మనం అక్షింతలు బియ్యం ఉంటాయి కదండి, కలసం కింద పెట్టుకున్న బియ్యము, అఖండ ఒత్తి కింద పెట్టుకున్న బియ్యము, వాటిని ఏంటంటే ప్రసాదంగా చేసుకొని మన ఇంట్లో సభ్యులందరూ వాటిని అయితే స్వీకరించవచ్చండి. ఇంకా అఖండ దీపం పెట్టుకున్న ప్రమిదను వచ్చి అది వచ్చే సంవత్సరం వాడుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. ఓకే అండి, మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే ఈ ఉద్వాసన గురించి నవరాత్రులు నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ప్రతి ఒక్కరికైతే రిప్లై అనేది ఇస్తాను అండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.